Hello friends, welcome back to Meenakshi channel. ఎంతో రుచికరంగా ఉండే ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ తయారు చేస్తున్నాను. మీకు ఇలా స్టవ్ వెలిగించుకొని మన రైస్కి కావాల్సినంత గిన్నెను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చెక్క, లవంగం, యాలకులు, జీలకర్ర, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు ఇలా వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఎక్కువ మాడనివ్వద్దు. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కుదిరితే మెంతాకు, ఇంట్లో ఏ కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు వేసి ముందు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యారెట్, క్యాప్సికమ్, దొండకాయలు ఇలాంటివి వేసి ఫ్రై చేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు వేసి ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు అవి ఫ్రై అయ్యాక మనం టమాటాలు వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకొని మగ్గాక కొద్దిగా కరివేపాకు, పుదీనా, కుదిరితే మెంతుఆకు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసి ఇలా ఆయిల్లోనే ఫ్రై చేయాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఇలా వేసి కూరగాయల ముక్కలకన్నిటికీ పట్టేలా కలపాలి. ఇలా మంచిగా కలిపి కూరగాయ ముక్కలు మగ్గాక ఇలా వాటర్ వేసుకోవాలి. నేను 3 గ్లాసెస్ బియ్యంకి 5 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఇలా వాటర్ వేసి నేను నానబెట్టి పక్కన పెట్టుకున్న బఠానీ గింజల్ని వేసుకున్నాను. కొద్దిగా కొబ్బరి పేస్ట్ అండి, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసాను టేస్ట్ కోసం. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మనం ముందుగా పక్కన నానబెట్టి పెట్టుకున్న బియ్యము ఇలా నీళ్ళను వంపేసి తీసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ ఉడికేటప్పుడు మనం పక్కన పెట్టిన రైస్ని కొద్ది కొద్దిగా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వాటర్ ఉడికేటప్పుడు మాత్రమే వేసుకోవాలి. వేసి మంచిగా ఒకసారి కలిపి మన టేస్ట్ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి 15 మినిట్స్ దాకా ఉడకనివ్వాలి. ఇలా మూత తీసి చూస్తే ఇంకొంచెం ఉడకాలండి. స్లో ఫ్లేమ్లో పెట్టి 5-10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకొని.